మహిళలు నేడు అన్ని రంగాల్లోనూ తమ ప్రతిభను కనపరుస్తూ అనేక విజయాలను అలవోకగా సొంతం చేసుకుంటున్న మహిళలకు మరికొత్త ప్రోత్సాహం అందజేయడానికి జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి సరికొత్త ఆవిష్కరణ చేపట్టారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మరింత ఆదర్శప్రాయంగా నిర్వహించేందుకు కాకినాడలో ఏపీ ఎన్జీఓ మహిళా విభాగం ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు క్రీడలు నిర్వహించడం జరిగిందని, మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ జిల్లా మహిళా విభాగం ఆధ్వర్యంలో కాకినాడలోని జిల్లా స్పోర్ట్స్ అథారిటీ స్టేడియంలో నిర్వహించిన మహిళా ఉద్యోగులు క్రీడోత్సవాలను కలెక్టర్ షణ్మోహన్ సగిలి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మహిళా ఉద్యోగులకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతిరోజు కొంత సమయాన్ని క్రీడలకు కేటాయించాలని, దానివల్ల శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఉల్లాసం సొంతమవుతుందన్నారు. దేశంలో, రాష్ట్రంలో చూస్తే పురుషులతో పోల్చితే మహిళలు విభాగంలో అధిక శాతం పథకాలు లభిస్తున్నాయన్నారు. మహిళలు తమ పిల్లలను కూడా క్రీడల దిశగా ప్రోత్సహించాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎన్జీఓ జిల్లా అధ్యక్షులు జి రామ్మోహన్ రావు, కార్యదర్శి పి వెంకటకృష్ణ, కోశాధికారి వై పద్మ మీనాక్షి, రాష్ట్ర ఉపాధ్యక్షులు పి శ్రీనివాసు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కసారి గట్టి చెప్పండి మేడం, కమాన్. సార్ మీరు
Okay madam.
అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఎపిఎన్జీజిఓ ఆధ్వర్యంలో ఐదు ఆరు తేదీల్లో మహిళా ఉద్యోగులందరికీ కూడా క్రీడల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. దీనికి నిన్న జిల్లా కలెక్టర్ వారు వచ్చి ఇనాగరల్ ఫంక్షన్కి అటెండ్ అయ్యారు. నిన్న చాలా గేమ్స్ అవి కూడా కండక్ట్ చేయడం జరిగింది. Hundred meter sprint, four hundred meter speed walk and shot put conduct చేయడం జరిగింది. రిమైనింగ్ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ అన్ని కూడా ఈవేళ shuttle badminton, javelin throw, discus throw and antakshari, musical chair, dance competition and singing competition, లాస్ట్లో ఫైనల్లీ టగ్ ఆఫ్ వార్ కూడా ఇవాళ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ ఈ రెండు రోజు ప్రోగ్రాంలో మా టూ డేస్ స్పెషల్ క్యాజువల్ ఉపయోగించుకుని దాదాపు నాలుగు వందల మంది మహిళలు ఈ క్రీడా పోటీల్లో పాల్గొనడం జరుగుతుంది. రే ఎనిమిదో తారీఖు జరిగే అంతర్జాతీయ మహిళా దినోత్సవ సభలో ఈ విజేతలకి బహుమతి ప్రదానం జరుగుతుంది. ఆ రోజు మన జిల్లాలో నాయకులు కూడా, ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా అటెండ్ అవ్వడం జరుగుతుంది. సో పెద్ద ఎత్తున జరిగే అంతర్జాతీయ మహిళా దినోత్సవ సభకి అందరూ కూడా హాజరయ్యి ఈ సభని జయప్రదం చేయవలసిందిగా యూసీసీ ఛానల్ ద్వారా కోరుతున్నాను.
సులువు కాదురా, అది నీవు గెలవలేవురా. ప్రేమెంతో విలువైనది, అందరికీ దొరకలేనిది, చూసేందుకు చక్కనైనది, తాకావా భగ్గుమంటది.
నో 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 అలా చెప్పకు, మనసుంటే మార్గముంటది, సై అంటే చేసి చూపుతా, లోకానికి చాటి చెప్పుతా. నీవు గెలవలేవురా, ప్రేమించే షరతులేమిటో, అందులో నీ మర్మమేమిటో, ప్రేమెంతో విలువైనది, అందరికీ దొరకలేనిది, చూసేందుకు చక్కనైనది, తాకావా భగ్గుమంటది.
నో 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 అలా చెప్పకు, మనసుంటే మార్గముంటది, సై అంటే చేసి చూపుతా, లోకానికి చాటి చెప్పుతా.
ఎదగమని మొక్క నీకు చెబుతోంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతోంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది.
కావ్యం ఎవరు పాడగలరు? అమ్మాను రాగం కన్న తీయని రాగం. అమ్మేగా అమ్మేగా తొలి పలుకు నేర్చుకున్న భాషకి, అమ్మేగా ఆదిస్వరం ప్రాణమనే పాటకి ఎవరు రాయగ మాట కన్న కమ్మని కావ్యం ఎవరు పాడగలరు? అమ్మాను రాగం కన్న తీయని రాగం. తారమూర్తి అయినా అణువంతే పుడతాడు, అమ్మ పేగు పంచుకుని అంతవాడు అవుతాడు. అవతారమూర్తైనా అణువంతే పుడతాడు. అమ్మ పేగు పంచుకొని అంతవాడు అవుతాడు. అమ్మేగా అమ్మేగా చిరునామా ఎంతటి ఘన చరితకి అమ్మేగా కలగలదు అంత గొప్ప అమ్మని ఎవరు రాయగలరు?